పేరు నాయబ్. నేను ఉదయగిరిలో టైలర్ పని చేస్తుంటాను. గత 18 సంవత్సరాల నుంచి నేను ఉదయగిరిలోనే పని చేస్తా. మామూలు మాదిరిగానే షాప్ 7 గంటలకు బంద్ చేసి 7:10 మేము బయలుదేరినాము. 7:50, 7:30 కల్లా మేము కర్ణంబాయి సెంటర్లో అడవిలో వెళ్ళగా, ఆ కర్ణంబాయి డౌన్లో మేము వెళ్తుండగానే నా కాడి నుంచి ఆ డౌన్లో నా కాడి నుంచి 12 అడుగులు కాడనే సెంటర్ రోడ్లో పెద్ద పులి కూర్చొని ఉన్నది. మేము బండి ఆపి చూస్తానే ప్రశాంతంగా లేచి అదే దారిన చిన్నగా ఒక సైడ్న వెళ్ళిపోయింది, ఆ కోర్సకొండ సైడు.
వాడు చూసిన పాయింట్ అది.
నా పేరు కుమార్ రాజా, నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉదయగిరి. ఈరోజు తెల్లారి మాకు వచ్చిన సమాచారం మేరకు బండగానిపల్లి ఘాట్ రోడ్లో మేము ఇన్స్పెక్షన్ చేయగా అక్కడ కొన్ని పులి పాదముద్రలని అనుకునేవి చూసినాము. కానీ దాన్ని ఇంకా నిర్ధారించలేదు. ప్రస్తుతానికి ఆ బండగానిపల్లి ఊరు పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ రాత్రిపూట ఒంటరిగా తిరగొద్దని కోరుకుంటున్నాను.
భలే వస్తున్నాయి బైక్ కానీ.
నేను ఒకవేళ వస్తే పడమటి కొండ నుంచి వస్తుంది ఏదో టైంలో వచ్చి ఒక రోజు ఆ రోజు వెళ్ళిపోతుంది.